No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో 10 పిల్లల బ్యాచ్ని, అలాగే 2 ఒరుగులు, ఒక పుంజుని మొత్తం మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న 3 కోళ్ళకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. 2 ఒరుగులు వచ్చేసి రెండు కూడా పెట్టలుగా చెప్తున్నారండి. గేరువా అలాగే సేతువా రెండు కూడా పెట్ట పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసులు వచ్చేసి 5 నెలల వయసు కన్నా కోళ్ళుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ముందు కనపడుతున్న సేతువ, గేరువా రెండు కూడా 5 నెలల వయసు కన్నా పెట్ట పిల్లలుగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే కేజీన్నర, వయసులు వచ్చేసి 3 నెలలు, అలాగే సైజులు వచ్చేసి 19 అంగుళాల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ రెండు కూడా ఒక్కొక్క దాని ధర వచ్చేసి 3000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క దాని ధర 3000 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే పుంజు నెమలి పింగళ ఏదైతే ఉందో అది వచ్చేసి సైజు 21 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 13 నెలలు, సంవత్సరం ఒక నెలగా చెప్తున్నారు. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 5000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, 5000గా చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న ఒరుగులు ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా 3 పుంజు పిల్లలు, 7 పెట్ట పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 పుంజు పిల్లలు, 7 పెట్ట పిల్లలు. ముందుగా పుంజు పిల్లలకు సంబంధించిన వివరాలు చెప్తాను. 3 పుంజు పిల్లలు ఉన్నాయి. అలాగే బరువులు చూసుకున్నట్లయితే 750 గ్రాములు అంటే ముప్పావు కేజీ వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు పిల్లల బరువులు వచ్చేసి ముప్పావు కేజీలు, వయసులు వచ్చేసి 3 నెలలుగా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి పెట్ట పిల్లలు. పెట్ట పిల్లలు వచ్చేసి 7 పెట్ట పిల్లలు. ఇవి 700 గ్రాముల వరకు ఉంటాయని చెప్తున్నారు. ఇవి కూడా కొంచెం అటు ఇటుగా ముప్పావు కేజీ ఉంటాయి. వయసులు వచ్చేసి 3 నెలలుగా చెప్తున్నారు. అలాగే వీటి యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే యావరేజ్గా 1500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క దాని ధర వచ్చేసి 1500 రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్గా తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ వరంగల్ దగ్గర హన్మకొండ అండి. తెలంగాణ స్టేట్ హన్మకొండ. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నవారు టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా మీ యొక్క సపోర్ట్ అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.